అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్ అండి, మొత్తం మూడు వందల అరవై ఒక్క గజాల్లో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ గుణదల గుణదల రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. పక్క రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, సిమెంట్ రోడ్డు ఉంది. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఉత్తరం వైపు రోడ్డు ఉంది, అలాగే దక్షిణం కూడా రోడ్డు ఉంది. రెండు రోడ్లు కార్నర్ అండి ఇది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం మూడు వందల అరవై ఒక్క గజాల్లో ఉన్నటువంటి ఈ హౌస్ విజయవాడ గుణదల లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావటం జరిగింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కింద టైటిల్లో ఈ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తానండి. యూట్యూబ్లో అయితే టైటిల్లో ఉంటుంది, అలాగే ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అయితే కనుక కామెంట్స్లో ఉంటుంది. చూడండి ఎక్కడ వస్తుంది అనేది కూడా ఎగ్జాక్ట్గా చూడండి. మూడు వందల అరవై ఒక్క గజాల్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. మొత్తం కలిపి ఎనభై లక్షలు బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైజ్గా అయితే రావటం జరిగిందండి. ఎనభై లక్షలు స్టార్టింగ్ ప్రైజు. ఇది ఒక పది పన్నెండు రోజుల్లో మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నట్లయితే ఫోన్ చేసినట్లయితే మొత్తం డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. గుణదల లొకేషన్, రైల్వే ట్రాక్ పక్కన రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కన ఈ ప్రాపర్టీ అయితే ఉంది. కింద టైటిల్లో కూడా లింక్ అయితే ఇస్తాను, చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేస్తాం. కింద నా నెంబర్ ఇస్తున్నాను.